హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు ఫోటో ఆల్బమ్ చూపిద్దాం అనుకుంటున్నా రేవంత్కి. ఎందుకంటే రేవంత్కి చాలా ఇష్టం ఆల్బమ్ అంటే. ఫొటోస్ చూపి చూపి అని చూ అనుకుంటాడు, చూ చేయబెడుతున్నాడు చూస్తున్నారా? ఫోటో ఈ ఆల్బమ్ అంటే చాలా ఇష్టం రేవంత్కి. ఇప్పుడు ఈ ఫోటో ఆల్బమ్ అయితే మనము తీసి చూపిద్దాము రేవంత్కి, మంచిగా చూస్తాడు. చూపిద్దాం అనుకుంటున్నా రేవంత్కి, ఎందుకంటే రేవంత్కి చాలా ఇష్టం ఆల్బమ్ అంటే.
ए रहा नहीं जाता।
తాతమ్మ, తాతమ్మని చూసినావు కదా నువ్వు అప్పుడు? తాతమ్మ
చూపిస్తుండు. అగో తాత, తాతనా?
ఎందుకు కొడుతున్నావు? చూపిస్తున్నా కదా, చూపిస్తున్నా కదా నాన్న, ఎందుకు కొడతావే?
తాతని చూపి, తాతని చూపి ఏమంట.
సరే ఇగో తాతమ్మ, తాత, మామ, అమ్మమ్మ, ఇగో సంతోష్ మామ, సంతోష్ మామ, సందీప్ మామ,
చూడు ఆల్బమ్ చూడతాం.
సంతోష్ మామ, సందీప్ మామ. ఇగో తాత చూడు. అమ్మో ఇద్దరిని ఎత్తుకుండు తాత. ఇగో తాత ఇద్దరిని ఎత్తుకుని చూడు. అమ్మో తాత అన్నని ఎత్తుకుండు, నిన్ను ఎత్తుకున్నాడా? ఓహో ఇక్కడ చూడు, అమ్మమ్మ తాత నిన్ను అన్నని ఎత్తుకున్నారు కదా.
ఇంకా ఆల్బమ్ చూడు.
ఓహో బాగుంది రో. అగ్గో చైత్రక్క నిన్ను ఎత్తుకుంది, నిన్ను ఎత్తుకుంది చైత్రక్క. అన్న సుశ్రుత, సుశ్రుత
నేను చేయబెడతాను.
ఇక్కడ చూడు. మామలు సందీప్ మామ, సంతోష్ మామ.
చూడుతాం తమ్ము, చూడు ఆల్బమ్స్ చూడు. అగో మన ఇద్దరం వచ్చినాం.
అగ్గో అన్న, అన్న బాగుండరు అన్న.
హాయ్ చెప్తుండు, హాయ్ చెప్తు
చూపిస్తున్నా అని సంతోషం ఆయనకు. చూడండి ఆల్బమ్ చూపిస్తున్నా అని సంతోషం ఆగలేకపోతుంది.
గిల్లుతున్నా.
ఇగో తాత, తాత, అంజయ్య తాత,
మళ్ళీ చెప్పాలి. అమ్మమ్మ
అంజయ్య తాత, రమణ తాత, రమణ తాత కూడా వచ్చినారు. అమ్మమ్మ.
మన తాతయ్యడా, మన తాత అని చెప్పి ఏమంటారు.
ఇగో ఇగో తాత నిన్ను ఎత్తుకుండు, నిన్ను ఎత్తుకో, అన్నని ఎత్తుకుండు. తాత, తాత, అమ్మమ్మ. ఇదేంద్ర ఈరోజు ఇట్లా కొడుతుండు? అన్న, అన్న పెద్ద ఫోటో అన్న. ఆహా ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు చూడు. ప్రియాంకత్త, శ్వేత పెద్దాయి, మమ్మీ, ఉజ్వల పెద్దాయి, సౌమ్య పెద్దాయి.
నానమ్మ, తాత, కృష్ణుడు, రేవంత్ కృష్ణుడు,
చూపి చూపి ఇక్కడ చూపి.
రేవంత్ కృష్ణుడు, రోహిత్,
క్యూట్ కృష్ణుడు.
మమ్మీ డాడీ, ఇగ్గు రోహిత్ రేవంత్, రోహిత్ రేవంత్.
చిన్నప్పుడు ఫోటో.
ఇవన్నీ చిన్నప్పుడు ఫొటోస్. డాడీ మమ్మీ అయిపోయినాయి, ఫినిష్. అంతేనా?